శ్రీ గురుభ్యో నమః। ఈ వీడియోలో శివరాత్రి యొక్క వ్రత విధానం ఎలా చేయాలి అనేటటువంటి విషయం పురాణంలో ఉన్న విధంగా చెప్పుకుందాం। మాఘ పాల్గునయోర్మధ్యే కృష్ణాయాతు చతుర్దశి తస్యాం జాగరణాద్రుద్రః పూజితో భుక్తిముక్తిదః। మాఘమాస కృష్ణ చతుర్దశి తిథిని మహాశివరాత్రి అని అంటారు। భుక్తి కోసం ముక్తి కోసం ఇవాల్టి రోజున రాత్రి సమయంలో జాగరణ ఆచరించాలి। ఈ రోజున పురాణములలో చెప్పిన విధంగా వ్రతములు ఆచరిస్తే తగిన ఫలితాలు ఉంటాయని, అంతేకాకుండా ఈ వ్రత విధానం పరమేశ్వరుడి నుంచి పార్వతీదేవి పొందినట్లుగా పురాణ వచనము। ఈ మహాశివరాత్రిని ఉద్దేశించి ఒక కథ కూడా పురాణంలో ఉన్నది। ఏంటంటే, పూర్వంలో సుందరసేన అనే రాజు అర్బుద రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు। ఆ సుందరసేనుడు ఒకరోజు వేట కోసం తన కుక్కను తీసుకొని అడవికి వెళ్తాడు। రోజు మొత్తం ఎంత వేటాడినా ఏమీ దొరకకపోవడంతో అలిసిపోయి ఒక చెట్టు ఒడ్డున ఉన్న మారేడు చెట్టు కింద కూర్చొని ఉంటాడు। ఆ చెట్టు మొదట్లోనే ఒక శివలింగం కూడా ఉన్నది। ఈ సుందరసేనుడు అక్కడ కూర్చుందామని చెప్పి ప్రదేశాన్ని శుభ్రం చేయడం మొదలు పెడతాడు। అప్పుడు మారేడు చెట్టు నుంచి కింద పడ్డ మారేడు ఆకులను ఒక పక్కకి అనడంతో ఆ ఆకులు శివలింగం మీద పడ్డాయి। ఆ ప్రదేశాన్ని శుభ్రం చేద్దామని నీటి సరస్సులో ఉన్న నీటిని తీసుకొచ్చి కడగడం మొదలు పెడతాడు। అప్పుడు ఆ నీళ్లు తెలవకుండా శివలింగం మీద పడతాయి। జంతువులను వేటాడదామని రాత్రి మొత్తం నిద్ర లేకుండా ఆ రాజు శివలింగం వద్దనే ఉండిపోయాడు। ఇవన్నీ కూడా శివరాత్రి వ్రతం యొక్క విధులు। అవి తెలిసి తెలియకుండా యాదృచ్ఛికముగా సుందరసేనుడు పాటించాడు। ఆ విధులు ఏమిటి అంటే, వేట లేక మాంసం దొరకక తినడానికి ఏమి లేకపోయే వరకే ఉపవాసం ఉన్నాడు। పరిసరాలు శుభ్రం చేసుకున్న సమయంలో స్వామివారికి నీటితో అభిషేకం చేశాడు। మారేడు దళాలను సమర్పించాడు। వేట చేయడం కోసం రాత్రి మొత్తం నిద్ర లేకుండా జాగరణ చేశాడు। ఈ యొక్క విధులను తెలియకుండా పాటించాడు। తెల్లారిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయి కుటుంబ సభ్యులతో భోజనం చేశాడు। కొన్ని రోజులకి ఆ రాజు మరణించగా శివలోకం నుంచి శివగణాలు వచ్చి అతన్ని మరియు శివరాత్రి రోజున అతని పక్కనే ఉన్న కుక్కను కూడా శివలోకానికి తీసుకెళ్లిపోయారు। ఏవమజ్ఞానతః పుణ్యం జ్ఞానాత్ పుణ్యమథాక్షయం ప్రాతర్దేవ చతుర్దశ్యాం జాగరిష్యామ్యహం నిశి పూజాం దానం తపోహోమం కరిష్యామ్యాత్మశక్తి। కేవలం అజ్ఞానముతోటే రాజుకు శివలోక ప్రాప్తి వచ్చిందంటే మనం జ్ఞానముతో పూజ, దానము, హోమము, ఇంకా జాగరణ ఇత్యాదులు వాటికి సంకల్పించి ఇవాళ రోజున చేసినట్లయితే మనకు ఆ యొక్క ఫలితములు రెట్టింపు వస్తాయని చెప్పి ఈ యొక్క శ్లోకానికి అర్థము। అవిఘ్నేన వ్రతం దేవం త్వత్ప్రసాదాన్మయార్చితం క్షమస్వ జగతానాథ త్రైలోక్యాధిపతి హర। యన్మయాద్య కృతం పాపం యద్రుద్రస్య నివేదితం త్వత్ప్రసాదాన్మయా దేవ వ్రతమద్య సమాపితం। ప్రసన్నో భవ మే శ్రీమాన్ గృహం ప్రతి చ గామ్యతాం త్వదాలోకేన మాత్రేన పవిత్రోస్మి న సంశయః। వ్రత విధులలో ఎటువంటి లోపములు ఉన్నా పై శ్లోకాలు ఉచ్చరించుకుంటూ పరమేశ్వరుడికి క్షమాప్రార్థన చేయాలి। స్వస్తి।